హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? I hope బాగున్నారని అయితే అనుకుంటూ ఉన్నాను. ఎలా ఉన్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో 5-6 డేస్ అవుతుంది కదా నేను అప్లోడ్ చేయక. ఈ వీడియో వచ్చేసి 5 డేస్ బ్యాక్ తీసిన వీడియో అనమాట. కాకపోతే నాకు ఎడిటింగ్ చేయడానికి అస్సలు వీలు కావట్లేదండి, అందుకోసం అయితే లేట్ అయిపోయింది వీడియోస్. ఇక్కడ వచ్చేసి నేను ట్యాబ్లో కొన్ని వీడియోస్ పెట్టుకొని చూస్తూ వర్క్ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 4 o'clock అవుతుందన్నమాట. ఈవినింగ్ వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఎప్పుడు మన Kavya sweet home ఛానల్లో మార్నింగ్ వీడియోస్ ఎక్కువ వస్తూ ఉంటాయి కదా. నేను ఈవినింగ్ ఎలా ప్లాన్ చేసుకుంటాను, నైట్ వర్క్ రొటీన్ ఎలా ఉంటుంది నాది, నేను కిచెన్లో ఎలా నీట్గా చేసుకుంటాను అనేది వీడియోలో క్లియర్గా ఉంటుంది. నెక్స్ట్ డే కోసం వర్క్ అనేది అదన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి గిన్నెలన్నీ నేను ఆఫ్టర్నూన్ నుంచి కడగలేదండి. ఎలాగో వీడియో షూట్ చేస్తా కదా అని చెప్పేసి మిషన్లో కూడా వేయలేదు. మిషన్లో ఒక ట్రిప్ వేయాలంటే దాదాపుగా ఆ టబ్బు నిండా గిన్నెలు ఉంటే గనక ఒక ట్రిప్కి సరిపోతాయి అన్నమాట. ఎలాగో మనకి కరెంట్ బిల్ అయితే వస్తుంది కదండి. కరెంట్ బిల్ అంటే మరీ ఎక్కువేమి రాదు. మరి కొన్ని కొన్ని 2 సార్లు 3 సార్లు వేయలేము. ఒకసారి వేసినాం అనుకోండి డే మొత్తం మనకి సరిపోతాయి అన్నమాట. ఇంకా నేను కడిగేసుకునే గిన్నెలు అక్కడ అందులో నానబెట్టేసుకున్నాను. ఈ మిషన్లో పెట్టే గిన్నెలు అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను. ఈ మిషన్ గురించి చాలామంది కామెంట్స్ అయితే పెట్టారు. ఏమని అంటే, అక్క బాగుందా, మీరు ఎలా వాడుతున్నారు, మీకు ఓకేనా ఇది, మేము తెచ్చుకోవాలనుకుంటున్నాం అని చెప్పేసి అప్లోడ్ చేసిన వీడియోలో కామెంట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట.
నేను అప్లోడ్
నేను ఈ మిషన్ గురించి చెప్పిన వీడియోలో మిషన్ అయితే నాకు చాలా యూజ్ అవుతుందండి. ఈ డిష్ వాషర్ అయితే అసలు ఎంత హెల్ప్ అవుతుందంటే, నాకు మేడ్ లేదు, అన్ని పనులు నేనే చేసుకోవాలి. ఇల్లు అయితే పెద్దగా ఉంది మీకు తెలుసు కదా. పైన ఫ్లోర్లో ఆఫీస్ రూమ్ కూడా క్లీన్ చేసుకోవాలి, పైన ఫ్లోర్ అంతా క్లీన్ చేసుకోవాలి, కింద అన్ని రూమ్స్ క్లీన్ చేసుకోవాలి. బయట బాల్కనీలో కూడా బాగానే ఉంటుంది నాకు. గేట్ లోపల, గేటు బయట కూడా బాగానే ప్లేస్ ఉంటుంది, ఎందుకంటే ఆపోజిట్ ప్లేస్ కూడా మనదే కాబట్టి మొత్తం క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. నాకు బయట ఊడ్చి కడిగి ముగ్గు వేసుకోవడమే నాకు 2 అవర్స్ పడుతుందండి దాదాపుగా. స్పీడ్ స్పీడ్గా చేస్తే కనుక 1.5 అవర్ అయినా పడుతుంది. అందుకే నేను 4 o'clock 4:30కి అట్లా లేస్తానన్నమాట. లోపల ఊడ్చుకోవడం తుడుచుకోవడం కూడా నాకు 1 అవర్ అట్లా పడుతుంది. మొత్తం 3 అవర్స్ పడుతుంది నాకు క్లీనింగ్ ప్లేస్ అంతా క్లీన్ చేయడమే. ఇంకా గడపలు కడిగి ముగ్గులు వేసుకోవడం అదంతా కూడా శుక్రవారం మంగళవారం నేను పూజ చేసుకునే రోజుల్లో కూడా ఇంకా నీట్గా చేసుకోవాలనిపిస్తుంది కదా. నాకు అట్లీస్ట్ 3 అవర్స్ అయితే పడుతుంది. మేడు లేకుండా చేసుకోవడం, ఈ గిన్నెలన్నీ తోముకోవడం నాతో అయ్యేది కాదు. డిష్ వాషర్ ఉంటే యూజ్ ఎక్కువ ఉండదు, సగం గిన్నెలు మనమే కడుక్కోవాలి, ఇంకా టైం అంతా వేస్ట్, అదంతా సర్దుకునే లోపే గిన్నెలు తోముకోవచ్చు అని అంటూ ఉన్నారు. ఒక్కొక్క గిన్నెను ఎంత క్లీన్గా తోమి ఎంత క్లీన్గా నీట్గా కడుగుతేనే మనకు నచ్చుతుంది కదా. అదే మనం మిషన్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక 10 నిమిషాలు మనది కాదనుకుంటే అది ఎంత సూపర్గా కడుగుతుందంటే అంత షైనింగ్ వస్తాయి, మనమే కడగలేము అంత హాట్ వాటర్తో బాగుంటాయండి, అందులో నీట్గా వస్తాయి.
ఒక్క ట్రిప్కే ఆ బుట్ట నిండా గిన్నెలు అయితే సర్ది పెట్టేసిన కదా. ఇక 5 o'clock వరకు ఇల్లంతా ఊడ్చేసుకున్నా, బయట కూడా ఊడ్చేసుకున్నా.
ఇంకా 6 o'clock వరకే పిండి కలిపేసి పెట్టేసుకున్నా. 7, 7:30 వరకు డిన్నర్ అయితే చేసేస్తాం ఇంట్లో.
పాప కాలేజ్ నుంచి వచ్చేసరికి 7 అవుతుందండి. ఇంకా వచ్చి ఫ్రెష్ అప్ అయిపోతుంది. స్నానం చేసేసరికి ఇలా డిన్నర్ ప్రిపేర్ చేసి పెడితే ముగ్గురం కలిసి తింటూ ఉంటాం అన్నమాట. నైట్ 7:30 కల్లా మా ఇంట్లో డిన్నర్ అయిపోతుంది. మధ్యాహ్నం ఇలా దోశ కోసం అయితే నానబెట్టిన వీటిని ఒక 2-3 సార్లు కడిగి ఇలా నానబెట్టుకున్నా. మళ్ళీ ఒకసారి కడిగేసి ఇప్పుడు బ్యాటర్ కోసం మిక్సీ చేసుకోవాలి. డిన్నర్ చేసిన తర్వాత చేద్దామని చెప్పేసి అలా చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఖాళీ టైంలో నేను 4 o'clock ముందే ఇలా టీవీ చూసుకుంటూ గోరుచిక్కుడు అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. దీనిని కూడా ఒక బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఈ టమాటాలు నిన్న తీసుకొచ్చిన అనమాట. వాటిని కూడా కడిగి తుడిచేసి బాక్స్లో అన్నీ సర్దేసుకుంటామని చెప్పేసి అలా పెట్టేసుకున్నాను అనమాట. ఇలా నేనైతే ప్లాన్ చేసుకుంటూ ఉంటానండి. 7:30 వరకు డిన్నర్ అయిపోయిన తర్వాత ఈ మిక్సీ జార్లో ఇది వేసుకొని బ్యాటర్ పట్టేసుకున్న తర్వాత ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసుకోవడం కూడా ఉంటుంది కదా, అందుకోసం ఇంకా పట్టేసుకుంటూ ఉన్నాను అనమాట. మిక్సీ జార్లో వేసేసుకొని కొన్ని లావు అటుకులు ఉంటాయి కదా, అవి అయితే నానబెట్టుకున్నాను. ఒక గ్లాసు మినపప్పుకి 3 గ్లాసుల రేషన్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఏవైనా లావుగా ఉన్న రైస్ తీసుకుంటే దోశలు అనేవి క్రిస్పీగా వస్తాయి. 3 గ్లాసుల రైస్కి ఒక గ్లాసు మినపప్పు, పావు గ్లాసు శనగపప్పును కూడా వేసుకుంటా. ఇంకా ఒక గుప్పెడు దొడ్డటుకులు కూడా నానబెట్టుకున్నాను. అటుకులు అయితే నేను మిక్సీ పట్టే 1 అవర్ ముందు నానబెట్టేసుకొని పెట్టుకున్నా. అవి తొందరనే నానతాయి కదండి 5 మినిట్స్లో, అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడైతే ఇలా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేస్తూ ఉన్నాను అనమాట. చూసిరు కదా, ఇంత మెత్తగా చేసుకుంటే మనకి దోశలు అనేవి బాగుంటాయి.
చాలా రోజుల నుంచి ఒక విషయం మిమ్మల్ని అడుగుదామని అనుకుంటున్నాను. ఏంటి అంటే, నా ఛానల్లో మీకు వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి? బోరింగ్గా ఉంటున్నాయా?
నా లైఫ్ స్టైల్, నా క్లీనింగ్ వర్క్స్, ఇంకా నేను చేసిన వంటలు నచ్చుతున్నాయా లేదా, లేక ఈ వీడియోస్ చూస్తుంటే మీకు బోరింగ్గా ఉంటుందా, లేక ఇంకొంచెం టైమింగ్ ఎక్కువ పెట్టి వీడియోస్ పెట్టాలా అనేది కూడా నాకు కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. అలా దోశ బ్యాటర్ పట్టిన కదండి, అది బౌల్ నిండా వచ్చిందని చెప్పేసి పెద్ద బౌల్లోకి షిఫ్ట్ చేసేసిన. మళ్ళీ మనకి పులిసిందనుకోండి పైకి పొంగుతుంది కదా, ఆ రిస్క్ ఎందుకని చెప్పేసి కొంచెం పెద్ద బౌల్లోకి షిఫ్ట్ చేసేసిన. నెక్స్ట్ కొన్ని బాదం అయితే నానబెట్టిన మా ముగ్గురు కోసం, మనిషికి ఒక 4-5 తినడానికి. ఆ తర్వాత టైం నైట్ 8:30 అవుతుంది. ఎంత ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచినా కూడా టైమింగ్స్ అనేవి సరిపోవట్లేదు అనమాట, ఆగమాగం అవుతూ ఉంది. ఇంకొకటి ఏంటి అంటే, పాపకి ఒక్కమె కోసం చట్నీ చేద్దామంటే కొన్ని వేసి వేయించరాదు, చట్నీ అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకోసం ఇలా ఒక్కసారి నేను ఒక హాఫ్ కేజీ నుంచి ముప్పావు కేజీ వరకు పల్లీలు అయితే వేయించుకొని ఇలా సగం వరకు పొట్టు తీసుకొని పెట్టేసుకున్నా.
కొన్ని మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకొని పాపకి ఒక 2 పచ్చిమిర్చిలు అలా వేయించుకొని ఆనియన్, జీలకర్ర అవి ఫ్రై చేసుకుంటాం కదా, అందులో ఈ వేయించిన పల్లీలు కొన్ని పుట్నాలు వేసి ఎంత కొంచెమైనా చట్నీ చేసేసుకోవచ్చు. చట్నీ అనేది వేస్ట్ కాదు. అప్పుడప్పుడు మా వారు నేను బ్రేక్ఫాస్ట్ అంత మార్నింగ్ చెయ్యము, ఆమె కోసం చేయాలంటే అలా కొద్దిగా చేయరాదు. ఇట్లా వేయించి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది అండ్ ఎంత కొంచెమైనా చేసేసుకోవచ్చు. బయటకు వెళ్ళినప్పుడు ఇలా బొరుగులు తీసుకొచ్చిన ఇవి స్నాక్స్గా చాలా బాగా యూజ్ అవుతాయి.
వీటితో ఉగ్గాని చేసుకోవచ్చు, ఇంకా ఈవినింగ్ టైంలో స్నాక్స్ కూడా యూజ్ అవుతాయి. ఉగ్గాని అయితే క్విక్గా అయిపోతుంది మార్నింగ్ టైంలో అని చెప్పి.
ప్రాసెస్ కూడా ఈజీగా ఉంటుంది అండ్ లైట్ వెయిట్గా ఉంటుంది పుట్టలో కూడా. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటామండి. దాదాపుగా నా నైట్ రొటీన్ వర్క్ కంప్లీట్ అయిపోయినట్టు.
పాలు వేడి చేసి
తోడు పెట్టడం అయిపోయింది. మార్నింగ్ కల్లా మంచిగా తోడుకుంటుంది. ఈ చలికాలం నైటే తోడు పెట్టేసుకోవాలండి, ఎక్కువ టైం తీసుకుంటుంది తోడుకోవడానికి. సింకులో గిన్నెలన్నీ తోమేసుకున్నానండి. ఇంకా కిచెన్ గట్టు, స్టవ్ అదంతా కడిగి నీట్గా తుడిచేసుకున్నా. ఇలా నీట్గా ఉంటే మనకి బొద్దింకలు కానీ చిన్న దోమలు కానీ రాకుండా ఉంటాయి.
ఈ 2 బాక్సెస్లో కింది దాంట్లో దొడ్డు బియ్యం ఉంటాయండి, దోశ బ్యాటర్ కోసం వాటికి వాడుకోవడానికి. పైన దాంట్లో రోజు రైస్ పెట్టేసుకుంటాం కదా, అన్నం వండుకునే రైస్ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ సింక్ చూసిరు కదా, ఇంత నీట్గా రెడీ అయిపోయింది. గిన్నెలన్నీ మిషన్లో వేయగా మిగిలినవి తోమి పెట్టేసుకున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం దోశ బ్యాటర్ రెడీ అయిపోయింది. చట్నీ కోసం పల్లీలు కూడా రెడీ పెట్టేసుకున్నా కదా, బాదం కూడా నానబెట్టేసుకున్నా. బియ్యం కూడా నాకు చెరిగినవే ఉంటాయి. ఇంకా కర్రీ కోసం గోరుచిక్కుడు కూడా కట్ చేసి పెట్టేసుకున్నా. టమాటా గోరుచిక్కుడు వండుదామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను అనమాట. అలా ముందు రోజు ప్లాన్ చేసి పెట్టేసుకుంటా. చూసిరు కదా ఎంత నీట్గా కిచెన్ అనేది తయారైందో. మనకి మార్నింగ్ లేవగానే కిచెన్లోకి రాగానే ఎంతో పని చేయాలనిపిస్తుంది, యాక్టివ్గా ఉంటుంది.
ఇవన్నీ చేసి పడుకునేసరికి నాకు 10:30 అయింది. రోజు ఇలానే కాదండి టైము, ఒక్కొక్క రోజు 9:30 వరకు అయిపోతుంది, ఒక్కొక్క రోజు 10:30 వరకు అయిపోతుంది. రోజు ఒకలా ఉండదు కదా.
వీడియో ఇంతవరకు చూసిరంటే మీకు ఏదో ఒక టాపిక్ నచ్చే ఉంటుంది. నచ్చితే గనక Kavya sweet home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching this video. Bye friends.